మూడు మూడు ఆరోపణలు చేస్తున్నారు. ఒకటి స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు, రెండు ఫైబర్ గ్రిడ్ అంటున్నారు, ఇన్నర్ రింగ్ రోడ్ Amaravati అంటున్నారు. మూడు ముక్కల్లో అసలు ఏంటి దీంట్లో వాళ్ళు చెప్తున్న ఎలిగేషన్ ఏంటి, మీరు చెప్పే ఆన్సర్ ఏంటి?
స్కిల్ డెవలప్మెంట్ అనేది మూడు వేల
కోట్లు సిమెంట్స్ ప్రాజెక్ట్ అంతే, సింపుల్.
రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. అది ఒక అంతర్జాతీయ సీమెన్స్ కంపెనీ గుజరాత్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ చేసినట్టు కంపెనీని మన రాష్ట్రంలో చేయాలనని చేపట్టి మన రాష్ట్రంలో యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని ఫస్ట్ దాన్ని ఆమోదం తెలిపేటప్పుడు ఒక ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ కంపెనీని గుజరాత్కి పంపించి వాళ్ళు మొత్తం కూడా పరిశీలించి ఇది రాష్ట్రానికి మేలు జరుగుద్దని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొచ్చారు.
ఎగ్జిక్యూట్ చేశారు. ఓకే.
దాంట్లో ఏం జరిగిందండి, స్కిల్ డెవలప్మెంట్ కేసులో మనీ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కడా లేదు.
లేదు,
సీమెన్స్ కంపెనీ అనేది రెండు వేల తొమ్మిది వందల కోట్లు మిషనరీని, సాఫ్ట్వేర్ని ఆంధ్రప్రదేశ్కు ఉచితంగా ఇచ్చింది because of Chandrababu Naidu వల్ల.
ఇచ్చింది ఇచ్చింది ఓకే. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ Siemens company డబ్బులు ఇవ్వాలి, ఓన్లీ మిషనరీ సాఫ్ట్వేర్ ఇచ్చింది అంతే.
Chandrababu Naidu machinery machinery software technology టెక్నాలజీ ఇచ్చింది.
okay, technology ఇచ్చింది అంతే.
ఆ టెక్నాలజీ వల్ల రెండు లక్షల పైన రాష్ట్రంలో యువతకి ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే,
నలభై రెండు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టారు.
ట్రైనింగ్ అయిపోయింది.
నలభై రెండు సెంటర్లో కూడా వాళ్ళందరికీ బ్రహ్మాండమైనటువంటి నైపుణ్యత వచ్చింది, ఉద్యోగాలు వచ్చింది, బాగుపడ్డారు.
ఓకే.
దీంట్లో మనీ అంటే Chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల రాష్ట్రానికి రెండు వేల తొమ్మిది వందల కోట్లు సీమెన్స్ కంపెనీ నుంచి బ్రహ్మాండమైనటువంటి Equipment, technology, software వచ్చింది.
Knowledge, software. ఓకే.
డిజైన్ టెక్ అనే కంపెనీకి మూడు వందల కోట్లు ఎగ్జిక్యూటివ్ కం ఎగ్జిక్యూటివ్ చేస్తున్నందుకు ఎగ్జిక్యూట్ చేసినందుకు ఆ పాలసీని వాళ్ళ జీతాలు, వాళ్ళ ఇంప్లిమెంటు, వాళ్ళ ట్రైనర్స్ని, వాళ్ళ ఆ machinery setup, Design tech.
Implement. Okay. Setup.
ఆ డిజైన్ టెక్ ఎవరు? వాళ్ళ పార్ట్నర్ Siemens కంపెనీకి implement.
Yes, partner
Siemens company అనేది ఒక అంతర్జాతీయ సంస్థ, అది భారతదేశంలో ఉండేది కాదు, ప్రపంచం మొత్తం ఉంది.
సంస్థ ప్రపంచం మొత్తం ఉంది.
గుజరాత్లో కానీ, మహారాష్ట్రలో కానీ, తమిళనాడులో కానీ, మిగతా రాష్ట్రాల్లో కానీ, కర్ణాటకలో కానీ డిజైన్ టెక్ ద్వారానే వాళ్ళు ఇండియా పార్ట్నర్. వాళ్ళు వీళ్ళే చేయాలి, అంతా జరిగింది.
ఇదే పాలసీ అంతా జరిగింది. ఎస్,
మరి నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ చేసిన పా పాలసీ అది.
అది ఓకే.
ఇది ఏమి మేము కొత్తగా కనుక్కుంది, మేమేం కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు.
ఓకే.
ఇది సీమెన్స్ కంపెనీ అనేది అదే, డిజైన్ టెక్ అదే, పాలసీ కూడా సేమ్.
ఎక్కడ లేని తప్పు ఇక్కడే కనిపిస్తుంది అంటారు ప్రభుత్వానికి.
వాళ్ళకి ఇంకా ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారు సీమెన్స్ వాళ్ళు, మాకు నైంటీ పర్సెంట్ నెగోషియేట్ చేసాం.
ఓ, మీరు నెగోషియేట్ చేస్తే నైంటీ పర్సెంట్.
నైంటీ పర్సెంట్ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కి.
ఓకే.
కొత్త రాష్ట్రం, లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం, ఈ దీన్ని మీరు మీరు తోడ్పడండి అని చెప్పి ఆ రోజు సీమెన్స్ కంపెనీతో మేము మాట్లాడితే తొంభై శాతం డిస్కౌంట్ ఇచ్చారు, నైంటీ ఇచ్చారు.
ఓ, అందరికి ఎయిటీ ఇస్తే మీకు నైంటీ ఇచ్చారు అంటే మీ నాయకుడు ఆ రకంగా వాళ్ళని ఒప్పించగలిగాడు.
ఇది ఆన్ రికార్డ్. ఇది ఇది బోండా అవమానం తెలుగుదేశం పార్టీని ఇవాళ చెప్పేది కాదు.
ఓకే Okay.
Gujarat records, project records, Andhra Pradesh project records చూస్తే తెలిసిపోద్ది.
తీస్తే చూస్తే అర్థమైపోయింది.